సింగూర్ ప్రాజెక్టు నుండి దిగువకు నీటిని విడుదల చేయడంతో Edupayala శ్రీ vanadurga Bhavani ఆలయ పరిసరాల్లో వరద ఉధృతి పెరిగింది. భక్తుల భద్రత కోసం ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేశారు. సింగూర్ ప్రాజెక్టు నుండి భారీగా నీటిని విడుదల చేయడంతో Edupayala శ్రీ vanadurga Bhavani ఆలయం సమీపంలోని vanadurga ఆనకట్ట పొంగిపొర్లుతోంది. నదీపాయలో ఉధృతమైన ప్రవాహం కారణంగా భక్తుల భద్రత దృష్ట్యా ఆలయాన్ని గురువారం దేవాదాయ శాఖ అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. ఇవాళ ఉదయం శ్రీ vanadurga Bhavani అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపిన అనంతరం గర్భగుడిని మూసివేశారు. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. వరద నీరు తగ్గగానే యథావిధిగా అమ్మవారి దర్శనం ప్రారంభిస్తామని ఆలయ ఈవో చంద్రశేఖర్ తెలిపారు. ఉప్పొంగుతున్న ఆనకట్ట వైపు భక్తులు వెళ్లకుండా అవుట్పోస్టు సిబ్బంది భారీ కేడ్లు ఏర్పాటు చేసి పటిష్ట భద్రత కల్పిస్తున్నారు. భక్తుల భద్రతకు అన్ని చర్యలు చేపట్టినట్లు అధికారులు స్పష్టం చేశారు.
Vanadurga మాతా కీ జై.